ఇవన్నీ ఒక ఎత్తు అయితే మన తలంపులకి మన ఆలోచనలకి మనం ఏ ఎలా ఉండాలి అంట? కావలిగా ఉండాలంట. హల్లెలూయా. వేటినైనా మనం ఆపుతాం కానీ తలంపులను ఆలోచనల్ని ఆపలేము. ఒకవేళ శరీర రీతిగా మనం ఎక్కడికైనా వెళ్ళాలి అనుకోండి, ఎక్కడికి వెళ్తున్నారా అని అడుగుతారు అందరూ, వారికి కనపడుతున్నది. కానీ ఆలోచనల తలంపుల్లో ఎవరికి కనిపించవు కదా. నీ ఆలోచనలు కనపడదు ఎవరికైనా, నీ తలంపులు కనపడతాయి ఎవరికైనా. రహస్యంగా చేయవలసినటువంటి పాపాలు తలంపుల్లో నుంచి ఆలోచనల నుంచి పుట్టుకొస్తా ఉంటాయి. అలా చేయొచ్చు, కానీ అలాంటి ఒక ఆలోచనలో తలంపుల్లో నుంచి పుట్టుకొస్తున్నటువంటి ఆ పాపము ఏదైతే ఉన్నదో, పాపపు తలంపులు పాపపు ఆలోచనలు చేయకుండా మన తలంపులకు మన ఆలోచనలకు మనం ఏమై ఉండాలి అంటే కావలిగా ఉండాలంట. దేవునికి స్తోత్రం. అందుకని.